మీ బట్టలకి సాఫ్టింగ్ ప్రొటెక్షన్ ఇచ్చే సరైన product Elim fabric conditioner.
So leaders ability మీద మనకు డౌట్ ఉంటుంది, స్టూడెంట్స్ మీద కూడా డౌట్ ఉంటుంది. ఇలాంటివి అనుకుంటున్నప్పుడు వెరీ రీసెంట్గా మోదీ చేసినటువంటి కామెంట్స్, నా దేహంలో బ్లడ్ కాదు సింధూర్ ప్రవహిస్తోంది, ఇంత స్ట్రాంగ్ స్టేట్మెంట్స్ చాలా గట్టిగా చెప్తున్నారు. బట్ అక్కడ ట్రంప్ విషయం వచ్చేసరికి అంత సైలెంట్గా ఎందుకు అయిపోతున్నారు, పిల్లిలాగా ఎందుకు మారిపోతున్నారు అనేది రాహుల్ గాంధీ చేసినటువంటి కామెంట్స్ ఉన్నాయి. అవి కూడా అంతే స్ట్రాంగ్గా వినిపిస్తున్నాయి. ఏం జరుగుతోందంటారు? ఎందుకు అంత అపనమ్మకం ఎందుకు ఉందంటారు?
ట్రంప్ మోదీకి ఫోన్ చేశారు ఎప్పుడైనా? లేదు కదా. ఆయనే ఫస్ట్ ఇచ్చిన స్టేట్మెంట్ మార్చేశారు 2 రోజుల తర్వాత. మా టీం వాళ్ళు మాట్లాడారని చెప్పారు. జేడీ వ్యాన్స్ మోదీ గారితో మాట్లాడారు. ఏం మాట్లాడారు మనకు తెలియదు. మనం ఇక్కడ కూర్చొని గెస్ట్ చేసుకుంటున్నాం. ఇది మాట్లాడుంటారు, సీజ్ ఫైర్ కావాలని చెప్పుంటారు. మీకు ఎట్లా తెలుసండి? ఎందుకు ఆపారు? మోదీ గారు ప్రైమరీ ఆబ్జెక్టివ్ ఏముంది? టెర్రరిస్ట్ క్యాంప్ కొట్టడం. చేశారా? చేశారు. దాన్ని కూడా రాహుల్ గాంధీ పిల్లలు పెట్టారు. జయశంకర్ గారు ఇచ్చిన స్టేట్మెంట్ ట్విస్ట్ చేసి before the start of the operation అని చెప్పారు జయశంకర్ గారు. Not before start of the operation we inform Pakistan. అది స్టాండర్డ్. మనం సైన్ చేసిన అగ్రిమెంట్ నిన్న బయటకు వచ్చింది ఒకటి 94లో. 94లో ఎవరు ఉండండి పవర్లో? We all know who was there. Congress government ఉండే. సో 94 సైన్ చేసిన అగ్రిమెంట్లో మనం చాలా క్లియర్గా చెప్పాం, మన న్యూక్లియర్ సైట్స్ ఎక్కడ ఉందో వాళ్ళకి చెప్తాం. Every 1st of January every year మన న్యూక్లియర్ సైట్ లిస్టు వాళ్ళ న్యూక్లియర్ సైట్ లిస్టు ఎక్స్చేంజ్ చేసుకుంటాం మనం.
ఎక్స్చేంజెస్.
అది కాకుండా ఏదైనా మేజర్ ఆపరేషన్ చేసే ముందు we will inform them, మా ట్రూప్స్ మూవ్ అవుతుంది, మీరు టెన్షన్ పడకండి, this is for a regular training exercise. Even Israel కూడా ఫస్ట్ టైం బాంబింగ్ జరిగినప్పుడు కూడా గాజా మీద కానివ్వండి, హూతీల మీద కానివ్వండి, ఈవెన్ రెస్పాండింగ్ టు లెబనన్, వాళ్ళు ఫోన్ పికప్ చేసి 5-6 దేశాలకు చెప్తారు. మెయిన్గా యుఎస్, యూరోప్లో యూకే, జర్మనీ, ఫ్రాన్స్, అట్లాంటి 5-6 నేషన్. యూఎన్లో ఎవరు ఉంటే యూఎన్ కూడా చెప్పిస్తారు. మనం కూడా అదే చేసాం. The moment the war started, the moment the action started, 7th రోజు డీజీఎంఓ ఆయన ప్రెస్ కాన్ఫరెన్స్ చెప్పారు, మన వాళ్ళు వినలేదు. ఈ పవన్ ఖేరా కానీ జయరామ్ రమేష్ కానీ రాహుల్ గాంధీకి తెలియదు. డీజీఎంఓ సెడ్, నేను I tried reaching out to my Pakistani counterpart, but he refuse to take the call. So నేను చెప్పాను ఆల్రెడీ మీ బేసిస్ ఇట్లా టెర్రరిస్ట్ బేస్ మీద అటాక్ చేశాము అని చెప్పంగానే okay we will respond with more force అని చెప్పి ఫోన్ పెట్టేశారంట. That's a hot line actually, dial చేయక్కర్లేదు, ఫోన్ పికప్ చేస్తే ఆ ఇంట్లో రింగ్ అవుతుంది అది అట్లా. సో ఆ రెస్పాన్స్ అక్కడ ఆగిపోయింది, దాంతో ఫినిష్. కానీ మళ్ళీ పాకిస్తాన్ వచ్చారు బయటికి, మళ్ళీ వచ్చి మన మీద దాడి చేసి మనం రిటర్న్ దాడి చేశాం. సో మోదీ గారు ఎందుకు ఆపారు? మోదీ గారు ట్రంప్ మాట వినంగానే పడిపోతారు అట్లేం లేదు. మనకు మన సెల్ఫిష్ ఇంట్రెస్ట్ ఉంటుంది. ట్రంప్తో చేసిన డీల్ మనకు తెలియదు. బహుశా మోదీ ఇండికేట్ చేశారు అది, అంటే నెక్స్ట్ టెర్రరిస్ట్ అటాక్ చేస్తే they given us a free hand.
Pakistan వైపు నుంచి ఆ పెహల్గామ్ లాగా, ఉరీ లాగా, లేకుంటే పుల్వామా లాగా ఏదైనా మేజర్ అటాక్ జరిగితే భారతదేశం ఏం కావాలంటే చేసుకోవచ్చు అని చెప్పి, that is the assurance which US has given. Obviously చాలా మటుకు జయశంకర్ గారు కానీ, ప్రధానమంత్రి గారు కానీ, రాజ్నాథ్ సింగ్ గారు కూడా, అమిత్ షా గారు చాలా క్లియర్గా చెప్పారు, నెక్స్ట్ అటాక్ this, ఇప్పుడు పాజ్ బటన్ వత్తామని, స్టాప్ బటన్ వత్తలేదు, it's on pause. So Trump చెప్పిన దానికి మోడీ గారు పడడానికి ఏం లేదండి. Trump is a transactional man, మనం అర్థం చేసుకోవాలి. రియల్ ఎస్టేట్ నుంచి వచ్చింది ఆయన. ఆయనకి పబ్లిసిటీ కావాలి, ఆయనకు డెస్పరేట్గా ఒక నోబెల్ పీస్ ప్రైజ్ కావాలి.
యాహ్!
వీళ్ళిద్దరిని కల్పిస్తే నేను మళ్ళీ యూక్రెయిన్ రష్యాని కూడా చేసేస్తే నాకు ఒక నోబెల్ పీస్ ప్రైజ్ ఇస్తాను. క్లింటన్కి ఇచ్చారు ఒకసారి, ప్యాలెస్టైన్ ఇజ్రాయెల్ కాన్ఫ్లిక్ట్కి డీల్ చేసి యాసిర్ అరాఫాత్, ఇత్సాక్ రబీన్ కూడా ఇచ్చారు, నాకు కూడా కావాలని చెప్పేసి. ఆయన చేసిన స్టేట్మెంట్ ఆయన కంట్రీలోనే సీరియస్గా తీసుకోరు. మనం చూస్తుంటాయి, నిన్న యాపిల్ ఐఫోన్ గురించి ఒక ట్వీట్ పెట్టారు.
అవును.
అంటే నేను 25% డ్యూటీ పెడతానండి. ఎవరికి పోతుందండి? ఎవరు కడతారు ఎక్స్ట్రా 25%? కొంటున్నా యుఎస్ గవర్నమెంట్ కాదు, ఎవరు కొంటారో వాళ్ళు కడతారు.
అవును.
యుఎస్ తయారు చేయాలంటే దానికన్నా ఎక్స్పెన్సివ్ అయిపోతుంది, డబుల్ రేట్ అయిపోతుంది ఫోన్ది. బయట ఎందుకు చేపిస్తారంటే వాళ్ళ వేజెస్ తక్కువ ఉంటుంది. ఇండియాలో ఉన్న వేజెస్ కానీ, చైనాలో ఉన్న వేజెస్ కానీ, వియత్నాంలో ఉన్న వేజెస్ తక్కువ ఉంటుంది. So that is why the phones are made here. యుఎస్లో ఇచ్చే జీతాలు ఇస్తే ఆ ఫోన్కి డబుల్ the rate అయిపోతుంది. సో we cannot afford అని చెప్పి అక్కడ. సో దానికి ట్వీట్ చేసి నేను వాడిని ధమ్కి ఇచ్చాను, నేను అది చెప్పాను. టిమ్ కుక్ ఏమైనా స్టేట్మెంట్ ఇచ్చారండి from Apple side?
Yeah!
No. ఆయన షేర్ హోల్డర్స్ ఉన్నారు, వాళ్ళకి స్టేట్మెంట్ ఇవ్వాలి కదా, ఏం చెప్పలేదు. We are continuing because Apple డైరెక్ట్గా భారతదేశంలో ఫోన్ తయారు చేయవు. It's company called Foxconn వాళ్ళు చేస్తున్నారు. వాళ్ళు చాలామందికి తయారు చేస్తారు, ఫాక్స్కాన్ లాంటి కంపెనీ. సో వాళ్ళు చేస్తున్న పని వాళ్ళు చేస్తున్నారు. కానీ ట్రంప్ ధమ్కి ఇచ్చారు మోదీ గారికి, మోదీ గారు క్వైట్ అయిపోరు. అట్లా మనిషి కాదండి మనం. We are not Manmohan Singh. Pokhran blast చేయడానికి ట్రై అయినప్పుడు తెలిసినప్పుడు నరసింహరావు గవర్నమెంట్ కానీ మన్మోహన్ సింగ్ గవర్నమెంట్ కానీ ప్లాన్ చేసినప్పుడు తెలిసిపోయింది యూఎస్కి. ఆలోచించండి, క్యాబినెట్లో డిస్కస్ చేయగానే వాళ్ళకి తెలిసిపోయింది that India is going to conduct nuclear test, underground nuclear test. ఆపేశారు, ప్రెషర్ పెట్టేశారు. అదే టైంలో వాజ్పేయి గారు గవర్నమెంట్ వచ్చినప్పుడు చూడండి ఏం చేశారు. Kalamji was there, George Fernandes was there. క్వైట్గా చేశారు. రాత్రిపూట పనిచేసి పొద్దున ఏం లేకుండా పెట్టేశారు, మొత్తం సాఫ్ చేసేసి మళ్ళీ రాత్రి పనిచేసి మూడో నాలుగో రోజులో we had a first test and after the 3 days తర్వాత ఇంకో టెస్ట్ చేసాం మనం, చేసాం కదా. సో ఇది ప్రాబ్లం అన్నమాట వీళ్ళకి. సో వీళ్ళకి ఈ రాహుల్ గాంధీ లాంటి వాళ్ళకి చెప్పడానికి చాలా ఈజీ, ప్రెషర్ పెట్టారు, ప్రెషర్ పెట్టారు, దానికోసం ఆపేసామని చెప్పేసి. ఎన్నిసార్లు యూఎస్ మన మీద ప్రెషర్ పెట్టారు మనకే తెలుసు. షిమ్లా అగ్రిమెంట్ ఎవరు చేయించారండి? ఇందిరాగాంధీతోని, జుల్ఫికర్ అలీ భుట్టోతోని. దానికన్నా ఒక సంవత్సరం ముందు బంగ్లాదేశ్ లిబరేట్ చేసిన మనిషిని 1 ఇయర్ తర్వాత మొత్తం ఇచ్చిన ల్యాండ్లన్నీ మనం ఇచ్చుకోవాల్సి వస్తుంది, including Hajipeer. 1600 square kilometres we return to Pakistan Shimla అగ్రిమెంట్లో.
ఎందుకు ఇచ్చారంటే స్ట్రాంగ్ లేడీ, ఐరన్ లేడీ, ఎందుకంటే యూఎస్ డిక్టేట్ చేశారు, you have to give back this land అని చెప్పేసి. హాజీపీర్ అనేది చాలా పెద్ద హైట్లో ఉన్న మౌంటైన్, అది మన చేతిలో ఉంటే మన కార్గిల్ మనకే ఉంటుండే ఇప్పుడు దాకా. కానీ అప్పుడు కార్గిల్ జరిగిన వార్ జరగదు, కానీ we gave it away, ఇచ్చేసాము. అది చేసి చాలా తప్పులు ఉన్నాయి అట్లాంటిది. అప్పుడన్నీ మనం చెప్పుకొని వస్తే చాలా ఉన్నాయి. యూఎస్ ఇంటర్ఫియర్ చేసింది, కేజీబీ ఇంటర్ఫియర్ చేసింది దానికన్నా ఎక్కువ ఉంది. కేజీబీలో మిట్రోకిన్ ఆర్కైవ్ చూస్తే మీరు, one of the spies defected to US, his name is Mitrokhin. ఆయన రాసిన ఒక పుస్తకం ఉంది మిట్రోకిన్ ఆర్కైవ్స్ అని చెప్పి. దాంట్లో ఓపెన్గా చెప్తున్నారు, ఇందిరాగాంధీ క్యాబినెట్లో ముగ్గురు మంత్రులు, union ministers were KGB spies. KGB కోసం స్పైయింగ్ చేస్తున్న మనుషులు. వాళ్ళు ఏ క్యాబినెట్ మీటింగ్లో ఏ నిర్ణయం తీసుకుంటే నెక్స్ట్ మినిట్ మాస్కోకి తెలిసిపోతుంది.
Yeah!
We're talking the Cold War days, ఆలోచించండి. సో మోదీ గారు ట్రంప్ చెప్పారని చెప్పి పడ్డం ఏం లేదండి. We will ఎప్పుడు ఆపాలని మనకు తెలుసు. We cannot continue. Me believe చేయరు, ఆఫ్టర్ the Bangladesh war మన కంట్రీ 4 సంవత్సరాలు బ్యాంక్రప్ట్ అయిపోయిందండి. ఏం చేయక్కర్లేదు, మీ ఇందిరాగాంధీ గారు చేసినట్లనే మోదీ గారు చెప్పాలి, సరే యుద్ధం కావాలన్నా మీకు ఒక డెఫినెట్గా చేద్దాం, ఒక పని చేస్తాను, రేపటి నుంచి పెట్రోల్ ప్రైస్లు 3 రూపాయలు పెంచేస్తాను, నాకు యుద్ధం నడిపించాలి కదా, డబ్బులు కావాలి కదా.
అవును. అవును.
అప్పుడు చూడండి, అప్పుడు మారిపోతుంది డైలాగ్. ఎందుకు యుద్ధం అవుతుంది, 3 రూపాయలు పెట్రోల్ నేను కట్టాను. So every war comes with a price అంటారు. హ్యూమన్ ప్రైస్ ఉంటుంది, బడ్జెట్ ఉంటుంది, ఈ రెండు ఉండాలి. ఎందుకంటే మిసైల్ ఫైర్ చేస్తే ఒక్కొక్క మిసైల్కి ఎంత పడుతుంది? S-400 $1 million పడుతుంది. So you cannot afford it.
అవును.
So కావాలంటే నడిపిస్తాం, కానీ ఏమండి what is the end? Russia Ukraine కొట్టుకున్నట్లు కొట్టుకుంటే పోతాం, వాళ్ళు మన మీద వేస్తారు, మనం వాళ్ళ మీద వేస్తాం, మళ్ళీ వాళ్ళు మన మీద వేస్తారు. చిన్నపిల్లల ఆట కాదు కదా. So you have to have that maturity. అదే మళ్ళీ రిటర్న్ అదే పాయింట్కి వస్తాను అనమాట. ఎమోషనల్ మెచ్యూరిటీ లేదు. ఏదైనా మన ఇంట్లో కూడా డిస్కస్ చేస్తున్నప్పుడు కూల్గా ఆలోచించాలి ఏదైనా కానీ. And something similar should be done when you're dealing with politics also.
So, ఇప్పుడు మనం పాకిస్తాన్ నుంచి ఇక్కడికొచ్చిన వాళ్ళు అక్రమంగా ఉన్నారు, లేకుంటే వీసా గడువు ముగిసిపోయింది. ఇమ్మీడియేట్‌గా వాళ్ళని పంపించేసాము ఒక డెడ్‌లైన్ అనేది పెట్టుకొని. ఇప్పుడు అలాంటి గడువే మే 30 వరకు ఉంది. వివిధ దేశాల నుంచి అక్రమంగా మన దగ్గరకొచ్చిన వాళ్ళు అథెంటిక్‌గా వాళ్ళు ఉంటే ఓకే. అదర్‌వైజ్ మీరు వెళ్ళిపోండి అనే మాట. ఇప్పుడు ఇక్కడ ఒక రకమైనటువంటి కాన్‌ఫ్లిక్ట్ ఏమైనా కనిపిస్తుందా? వివిధ దేశాల నుంచి వచ్చారు. అందులో చాలా వరకు రోహింగ్యాలు వీళ్ళంతా ఉన్నారు అందులో. వాళ్ళ మీద సర్జికల్ స్ట్రైక్ చెయ్యాలి అనేటువంటి ఒక మాట కూడా గతంలో వినిపించింది. సో, ఇక్కడ ఇంటర్నల్‌గా ఇంతమంది ఉన్నారు అనుకున్నప్పుడు డీల్ చేయాల్సింది ఎలా అంటారు? స్ట్రాటజీ ఎలా ఉండాలంటారు?
మా యుఎస్ ఏం చేస్తున్నారండి? ఇల్లీగల్ వీసా పంపించేస్తున్నారు కదా అందరినీ.
అలాంటిది మనం ఇప్పటిదాకా చేయలేదు కదా అసలు.
చేయలేదు, అది ప్రాబ్లం మనది. మన 140 కోట్ల మంది పాపులేషన్ ఉన్న దాంట్లో సుప్రీంకోర్టు మనం చెప్పారు, మనం ధర్మశాల కాదు ఇది. ఇదే రోహింగ్యాలు పాకిస్తాన్కి ఎందుకు వెళ్ళలేదండి? ఇదే రోహింగ్యాలు ఆఫ్ఘనిస్తాన్కి ఎందుకు వెళ్ళలేదండి? ముస్లిమ్స్ కదా వాళ్ళందరూ. సౌదీ అరేబియా తీసుకోవాలి ఉండే వాళ్ళని, యూఏఈ తీసుకోవాలండే, open arms please come. ఖతార్లో వీళ్ళు టెర్రరిస్ట్ లీడర్స్ అందరూ అక్కడే కూర్చుంటారు. ముస్లిం బ్రదర్హుడ్ కానీ, ఐసిస్ కానీ, అల్ఖైదా కానీ, హమాస్ వీళ్ళందరూ ఖతార్ తీసుకోవాలి ఉండే. బహరీన్ తీసుకో, ఓపెన్గా యాక్సెప్ట్ చేయాలి. రండి మీరు రోహింగ్యా ముస్లిం, మాదే ముస్లిమ్స్, we are same.
హ్మ్.
వాళ్ళు తీసుకోకుండా భారతదేశంలో వచ్చి కూర్చున్నారు ఎందుకండి? నాకు అర్థం కాదు. అండ్ పంపిస్తే వీళ్ళేమో కాలిన్ గన్జాల్విస్ లాంటి వాళ్ళు సుప్రీంకోర్టుకి వెళ్ళి బోట్లో తీసుకెళ్ళి అండమాన్లో తీసుకెళ్ళి థాయిలాండ్ దగ్గర పడేశారు, మయన్మార్ దగ్గర పడేశారు అంటున్నారు. మన దేశంలో ఇల్లీగల్గా వచ్చారు మీరు, లీగల్గా రాలేదు. యుఎన్హెచ్సిఆర్ కార్డ్స్ ఇచ్చారు, United Nation Human Right Commission, కానీ we are not a signatory to that commission, మేము యాక్సెప్ట్ చేయం వారు. యాక్చువల్లీ ఇదే సుప్రీంకోర్టు 2 నెలల ముందు రోహింగ్యా పిల్లలకి అడ్మిషన్ ఫ్రీగా ఇవ్వాలని చెప్పి ఢిల్లీ స్కూల్స్కి ఆర్డర్ ఇచ్చారు.
హ్మ్.
మన పిల్లలకి లేదు, ఇండియన్ పిల్లలకి ఆట వాళ్ళు అసలు పట్టించుకోరు. రోహింగ్యా పిల్లలకి అడ్మిషన్ ఇవ్వాలని చెప్పి సుప్రీంకోర్టు, కానీ వాళ్ళ మాట తీర్పు అంతా మారిపోయింది ఎక్కడ ఈ కాన్ఫ్లిక్ట్ మొదలైన తర్వాత. మన తమిళనాడు మన శ్రీలంక నుంచి ఒక శ్రీలంకన్ వచ్చింది, మనం పట్టుకొని జైలు వేసేస్తుండే ముందు. ఫస్ట్ ఇల్లీగల్గా LTT member ఉండే, మళ్ళీ మన PMLA, అంత PMLA కాదు, he was under nothing NSA, he was arrested and put in jail in Tamil Nadu jail వేశారు. 10 సంవత్సరాలు జైల్లో ఉన్నాడు. ఇప్పుడు బయటకు వచ్చేయమంటున్నా అంటే నన్ను అక్కడ పంపించకండి, నేను ఇండియాలో ఉండిపోతా అంటున్నాను.
హ్మ్. హ్మ్.
Supreme Court sir nothing doing, next బోట్లో తీసి నెక్స్ట్ షిప్లో చేసి నెక్స్ట్ ఫ్లైట్లో తీసి పంపించేసాను ఇక్కడ. సో ఇది మన దేశం అండి. మన షుడ్ 140 కోట్ల మందిలో మినిమం క్యాల్కులేషన్ ప్రకారం, and this is not me, this is as per news channels and మిగతా రిపోర్ట్ ప్రకారం మన దగ్గర 12 నుంచి 18 కోట్ల మంది ఇల్లీగల్ సిటిజన్స్ ఉన్నారు.
హ్మ్. హ్మ్.
నిన్న చూడండి, హైదరాబాద్లో ఒక హాస్పిటల్ నుంచే బర్త్ సర్టిఫికెట్లు తయారు చేసుకున్నారంట, 18 దొంగ సర్టిఫికెట్లు. డెలివరీ అట్ హోమ్ అని చెప్పి ఇంకో 12 సర్టిఫికెట్లు తయారు చేసుకున్నారంట. ఎట్లా చేశారండి?
హ్మ్.
Who are the certificate made for?
ఎవరు వెనకాల ఉన్నారు?
ఇక్కడ పిల్లలు పుట్టలేదు, మీరు ఎవరి కోసం తయారు చేస్తున్నారు? ఎందుకంటే అదే బర్త్ సర్టిఫికేట్ తీసుకెళ్ళి ఆధార్ కార్డు తయారు చేసుకుంటారు, దాని తర్వాత రేషన్ కార్డు తీసుకుంటారు, దాని తర్వాత ఓటర్ ఐడి తీసుకుంటారు. 18 కావని పుల్వామా జరిగిన తర్వాత ఫస్ట్ అటాక్ జరిగిన తర్వాత తెలిసి పాకిస్తాన్లో ఉన్న వాళ్ళని అందరూ పంపించారు ఇక్కడ షార్ట్ టర్మ్ వీసాలు వచ్చిన వాళ్ళు. అప్పుడు తెలిసింది అక్కడి నుంచి పెళ్లి చేసుకొని ఇక్కడ వచ్చి 22 మంది వచ్చి ఇప్పుడు ఆల్మోస్ట్ వాళ్ళందరూ గ్రాండ్ మదర్స్ అయిపోయారు. ఆ ఇంట్లో 1000 ఎంత 1200 1300 పిల్లలు ఉన్నారంట ఆ ఏరియాలో అంతా కలిసి
హ్మ్. హ్మ్. థర్డ్ జనరేషన్ కూడా వచ్చేసింది అక్కడ.
వచ్చేసిందంట. ఆలోచించండి, we are not a Dharamshala, sorry. మన పాపులేషన్ మన పెద్ద హెడేక్ మనకి. వీళ్ళకి తిండి ఎందుకు పెట్టాలండి మనం? ఫ్రీ రేషన్లు ఎందుకు ఇవ్వాలండి వీళ్ళకి? వాళ్ళ దేశం ఉన్నారు, వాళ్ళు అక్కడ వెళ్ళనియండి.
హ్మ్.
We don't want. First of all ఇది అస్సాంలో జరిగింది, మీకు గుర్తుంటుంది. అస్సాంలో పెద్ద అజిటేషన్ జరిగింది when Rajiv Gandhi was the prime minister. All Assam Students Union వాళ్ళు అక్కడి నుంచి బంగ్లాదేశ్ నుంచి వచ్చిన ఈవెన్ హిందువులు కూడా, వాళ్ళు ముస్లిమ్స్ వస్తారు కదా, హిందువులు మీద వ్యతిరేకించారు వాళ్ళు. మా దగ్గరికి ఎందుకు వస్తున్నారు?
హ్మ్.
భారతదేశంలో ఇంకా మిగతా స్టేట్స్ ఉన్నాయి కదా, అక్కడికి వెళ్ళొచ్చు కదా మీరండి. అస్సాంలో 21 కాన్స్టిట్యున్సీలో డెమోగ్రఫీ మారిపోయిందండి సడన్గా.
అవును.
హిందూ మెజారిటీ ఉన్న కాన్స్టిట్యున్సీ ముస్లిం మెజారిటీ అయిపోయింది.
మన ఏఐయుడిఎఫ్ పార్టీ ఎక్కడి నుంచో ఫామ్ అయింది, బంగ్లాదేశ్ నుంచి వచ్చిన వాళ్ళందరూ కలిపి. వాళ్ళకి ఇప్పుడు పార్లమెంట్ సీట్ ఉంది, వాళ్ళకి అసెంబ్లీ సీట్స్ ఉన్నాయి, గెలిచారు వాళ్ళ సీట్లన్నీ.
మెజారిటీ అయిపోయారు.
వాళ్ళు ఎట్లా అయ్యారండి అది? సో మీరు బంగ్లాదేశ్ నుంచి వచ్చి సెటిల్ సరే కట్ ఆఫ్ డేట్ పెట్టాం, దాని తర్వాత ఇంత పెద్ద గొడవ అయిన తర్వాతనే రాజీవ్ గాంధీ అగ్రీ చేశారు. In fact National Register for Citizens, NRC NRC అని మాట్లాడుతూ ఉంటాం, ఓవైసీ అంటారు ఎన్ఆర్సీ వచ్చేది నేను చూసుకుంటా అది అని. ఇదే ఎన్ఆర్సీ అస్సాంలో ఇంప్లిమెంట్ చేశారు కండి. ఎవరు ఇంప్లిమెంట్ చేశారు? రాజీవ్ గాంధీ. అది ఎవరు చేయించారు? సుప్రీంకోర్టు. కంపల్సరీగా ఎన్ఆర్సీ పెట్టాలన్నారు, లిస్ట్ ఆఫ్ సిటిజన్స్ కావాలి మాకు, దీంట్లో లేని వాళ్ళు అందరూ పంపించేసేయండి. అప్పుడు ఎవరో వచ్చి చెప్పారు జాకీర్ హుసేన్ గ్రాండ్ సన్ కూడా ఈ లిస్ట్లో లేరు, ఆయన నాన్ రెసిడెంట్ ఇండియన్, ఇండియన్ కాదని చెప్పేసిన. Correct, Zakir Hussain was not. అది పెద్ద కాంట్రవర్సీ ఇంకోటి ఉంది. మన ఫస్ట్ మన ఈవెన్ ఇండిపెండెన్స్ మూవ్మెంట్ని కూడా చూసి చాలామంది బయట నుంచి వచ్చిన వాళ్ళు ఉన్నారు, మన దగ్గర మినిస్టర్లు అయ్యారు మన దగ్గర. సో this is వాళ్ళు రోహింగ్యా ఇల్లీగల్, సింపుల్. వచ్చారు, మీరు ఒక సంవత్సరం ఉండండి, దాని కావాలంటే దాని తర్వాత వెళ్ళిపోండి ఇక్కడి నుంచి, మా దగ్గర మాకు రెస్పాన్సిబిలిటీ లేదు, లేదు మమ్మల్ని అక్కడ తీసుకెళ్తే వాళ్ళు చంపేస్తారు, that is your problem, నా ప్రాబ్లం కాదండి అది. మీరు మీ పాలిటిక్స్ మీరు ఆడుకుంటున్నారు, మాకు తెలియదు అదంతా. మనకి ఇనఫ్ హెడేక్స్ ఉన్నాయి ఇక్కడ. పాకిస్తాన్ నుంచి వచ్చిన వాళ్ళు కానీ బంగ్లాదేశ్ నుంచి వచ్చిన వాళ్ళకి, పాకిస్తాన్ నుంచి వచ్చిన వాళ్ళకి బంగ్లాదేశ్ నుంచి వచ్చిన వాళ్ళ హిందువులకి మిగతా పార్సీస్ కానివ్వండి, జైన్స్ కానీ క్రిస్టియన్స్కి మనం సపరేట్గా సిఏ తయారు చేస్తాం కదా. ఆఫ్ఘనిస్తాన్ నుంచి కూడా వాళ్ళు వచ్చి సిటిజన్షిప్ తీసుకోవచ్చు ఎప్పుడైనా, ఇప్పుడు కూడా తీసుకోవచ్చు, ముస్లిమ్స్ కూడా తీసుకోవచ్చు. అద్నాన్ సామికి సిటిజన్షిప్ ఇచ్చామా, ఇది పాకిస్తానీ.
అవును. అవును.
ఆ వెయిటింగ్ పీరియడ్ ఉంటుంది ఒకటి, దాని తర్వాత గవర్నమెంట్ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ అన్ని చూసుకొని సిటిజన్షిప్ ఇస్తారు. సో రోహింగ్యాలు పంపించాల్సింది చాలా క్లియర్ స్ట్రాటజీ, అంటే దీనిలో డౌటే లేదు. రోహింగ్యా అని కాదు, ఎవరైనా కానివ్వండి, బంగ్లాదేశ్లో ఎక్కడి నుంచి వచ్చిన వాళ్ళు కానీ, if they're illegally staying here వాళ్ళని రిటర్న్ పంపించాల్సింది. ట్రంప్ చేస్తున్నారు, ఇప్పుడు యూకే చేస్తున్నారు, అందరు చేస్తున్నారు.
సో సురేష్ గారు, ఇక్కడే 2-3 రకాలుగా డౌట్స్ వస్తున్నాయి. ఒకటేమో ఆపరేషన్ సింధూర్ అని పాకిస్తాన్లో ఉన్నటువంటి టెర్రరిస్ట్ క్యాంపుల మీద అటాక్ చేశాం. ఇక్కడ ఉన్నటువంటి ఇల్లీగల్ ఇమ్మిగ్రెంట్స్ని పంపించేయాలి అనేది చూస్తున్నాం. బట్ ఇక్కడే మన దేశం వాళ్ళే అయినప్పటికీ కూడా వాళ్ళని నక్సల్స్, మావోయిస్టులు అని పేరు చెప్పి ఆపరేషన్ కగార్ పేరుతో వాళ్ళని ఎందుకు మట్టు పెడుతున్నాము? వాళ్ళు మన వాళ్ళే కదా, మన దేశస్తులే కదా, అయినప్పటికీ వాళ్ళని చంపాల్సినటువంటి అవసరం ఏముంది? వాళ్ళని కూడా తీవ్రవాదుల్లాగా ఎందుకు ట్రీట్ చేస్తున్నారు మన దేశం వాళ్ళే అనేటువంటి కామెంట్ ఉంది.
ఆల్మేటి మాధవ్ రెడ్డి గారిని ఎవరు చంపారండి? శ్రీపతిరావు గారిని ఎవరు చంపారండి? Complete Madhya Pradesh leadership, Congress leadership 45 మందిని ఎవరు చంపారండి? 64 సిఆర్పిఎఫ్ సోల్జర్స్ని ఎవరు చంపారండి? అప్పుడు చంపినప్పుడు ఈ క్వశ్చన్లు ఎవరు అడగలేదండి, ఆ ప్రశ్నలు ఎవరు అడగలేదు ఆ టైంలో. వాళ్ళు చంపినప్పుడు ప్రాబ్లం లేదు, నక్సలైట్స్ క్లాస్ ఎనిమీ కానీ బూర్జువా అని చెప్పి, ఓకే, పోలీస్ ఇన్ఫార్మర్ అని చెప్పి చంపేస్తున్నప్పుడు ఎవరికి ఏం ప్రాబ్లం లేదు. ఈ వరవరరావు గారు ఇప్పుడు లేరని అనుకోండి, ఇప్పుడు ఉన్న హర్గోపాల్ వీళ్ళందరూ హ్యూమన్ రైట్స్ వాళ్ళందరూ ఎప్పుడు వస్తారు? నక్సలైట్ బ్యాక్ ఫుట్లో ఉన్నప్పుడు వస్తారు. నక్సలైట్ చంపిన సోల్జర్ పోలీసు వాళ్ళని చంపినప్పుడు వీళ్ళొక్కరు కనిపించలేదు. వ్యాస్ గారు కానివ్వండి, ఎవరైనా ఉమేష్ చంద్ర ఎవరైనా వీళ్ళందరినీ చంపినప్పుడు ఎందుకు మాట్లాడలేదండి వీళ్ళందరూ?
ఉమేష్ చంద్ర.
మీరు చేసింది అది, మీరు చేసే పనికి మీకు you have to get the punishment, simple. అది మహాభారతంలో కూడా చెప్పారు. అది మీ కర్మ, అది మీరు ఎందుకు చేశారు. మీరు ఒక టైంలో చారు మజుందార్ నుంచి కాను సాన్యాల్ వీళ్ళందరూ కలిసి నక్సల్ బారీ మూమెంట్, నక్సలైట్ మూమెంట్ తయారు చేసి సిపిఎం నుంచి మొదలయ్యారు వాళ్ళు. Then they become split and CPI MLI. ఇప్పుడు కూడా సిపిఐఎంఎల్కి 8-10 సీట్లు ఉన్నాయి బీహార్లో. సో ఆ మూమెంట్లో క్లాస్ యాక్షన్ అనే ఒక రొమాంటిసిజం ఉండే ఆ టైంలో. నక్సలిజం అంటే అన్నలు వచ్చారు. I grew up in Osmania University, నాకు తెలుసు ఉస్మాన్ మోడల్ స్కూల్ చదివాను నేను. ఆ టైంలో పీడిఎస్యు, ఆర్ఎస్యు వీళ్ళందరూ ఉన్నారు ఆ టైంలో అక్కడ రిక్రూట్మెంట్ గ్రౌండ్. గణపతి చూడండి, వరంగల్ ఎన్ఐటి అప్పుడు ఆర్ఈసి, ఇప్పుడు మనం చనిపోయిన ఆయన కేశవరావు, ఆయన కూడా ఆర్ఈసి. ఎంటెక్ చేస్తున్నప్పుడు బెయిల్ జంప్ చేసి వెళ్ళారు అక్కడి నుంచి. 40 సంవత్సరాల తర్వాత ఇప్పుడు దొరికారు, 40 సంవత్సరాల తర్వాత. సో మీరు ఒక టైంలో that moment was justified. చాలామంది నారు అడిగారండి, మీరు కేరళ నుంచి వస్తున్నారు సురేష్ గారు, కేరళ first communist government in the world, EMS Namboodiripad గారు రికార్డెడ్. ఎక్కడ లోకంలో communist come only through gun, power of the gun, తుపాకీ తీసుకొని దిగి వాళ్ళు వచ్చారు. కేరళలో డెమోక్రటిక్లీ ఎలక్ట్ అయ్యారు, Very good.
బ్యాలెట్ లాగా.
కేరళలో నక్సల్ మూవ్మెంట్ ఎందుకు లేదండి? ఎప్పుడైనా విన్నారా నక్సలైట్స్ కేరళ? అప్పుడప్పుడు ఇద్దరు ముగ్గురు కనిపిస్తారు, అది కూడా తమిళనాడు సైడ్ నుంచి వస్తారు, వాళ్ళు చంపేస్తారు, అయిపోయింది. ఎందుకంటే problem started with land distribution. See Naxalites ఇది అడ్వాంటేజ్గా తీసుకున్నారు. బిగ్ భూములు లేవు అక్కడ, ఒక భూస్వాముడు ఆ 1000 ఎకర్లు పెట్టుకొని కూర్చున్నాడు, మీకు ఒక అర్ధ ఎకర్ కూడా లేదు. సో ఏం చేశారు, ల్యాండ్ డిస్ట్రిబ్యూషన్ చేశారు. వెస్ట్ బెంగాల్లో చేశారు కమ్యూనిస్ట్ వాళ్ళు, కేరళలో చేశారు. We might not agree with communist, కానీ వాళ్ళు ఏం చేశారంటే వాళ్ళు అడ్వాంటేజ్ తీసుకున్నారు, నక్సలైట్ అడ్వాంటేజ్ అని గుంజుకున్నారు రిటర్న్. ఇక్కడ ఆంధ్ర తెలంగాణ వైపు మనం భూదాన్ మూవ్మెంట్ చేయాల్సి వచ్చింది. ఆచార్య వినోబా భావే గారు ఎందుకు చేసావు, గవర్నమెంట్ ఎందుకు చేయాలండి? ఇప్పుడు కూడా ఉన్న భూదాన్ ల్యాండ్లు అన్నీ దొంగతనంగా గుంజుకున్నారు అందరూ, చాలామంది కేసులు నడుస్తున్నాయి ఇప్పుడు కోర్టులో. అది problem, land was issue. So వాళ్ళకున్న అడ్వాంటేజ్, నక్సలైట్స్ దగ్గర ఉన్న అడ్వాంటేజ్ మీరు తీసుకోవాలండి, గుంజేసుకోవాలండి advantage. Once you take it away, ఆయన దగ్గర ఇంకేం లేదు, ఇంకేం చెప్తారు? కొత్తగా వెళ్ళి పేదోళ్ళ దగ్గర వెళ్ళి ఏం చేస్తాడు? అరే మీకు మీరు ల్యాండ్ వచ్చేసి మాకు గవర్నమెంట్ 2 ఏకర్లు ఇచ్చిందంటే మళ్ళీ వాడు నక్సలైట్ కనిపించాడు నెక్స్ట్ డే నుంచి. ఇదే నక్సలైట్స్ ఎంతోమందిని చంపారండి పోలీసు వాళ్ళని, ఎంతోమంది. వాళ్ళ ఫ్యామిలీకి మీకు ఏం చెప్తారండి మీరు? చెప్పడం చాలా ఈజీ, ఓ వాళ్ళు మనోలే కాదా, వాళ్ళు మీరు ఒక మనిషిని చంపినప్పుడు ఆలోచించాలి. అట్లా మీరు వందలాది మందిని చంపారు మీరు. సరే, ఎన్కౌంటర్ అందరికి తెలుసు, ఎన్కౌంటర్ ఎప్పుడు ఫేకే ఉంటుంది, దాంట్లో డౌట్ లేదు. మనం ఎప్పటి నుంచో చూసుకొస్తున్నాం ఎన్కౌంటర్ల గురించి. కానీ అన్ని ఎన్కౌంటర్లు ఎందుకు జరుగుతాయి? పోలీసు వాడు చేతిలో దొరికితే వాడిని చంపేస్తారు, నక్సలైట్ చేతి దొరికితే పోలీసు వాడిని చంపేస్తారు వాళ్ళు. So no question of survival అది. ఇప్పుడు మొన్న జరిగిన ఎన్కౌంటర్లో కూడా ఒక కోబ్రా కమాండర్ చనిపోయారు. ఆయన కావాలని సూసైడ్ చేసుకున్నాడా? కాదు కదా, నక్సలైట్ చంపారు ఆయన. సో ఇది ఈ నక్సలైట్స్కి ఉన్న పాలసీ. అది ఒక టైంలో ఫ్యాషన్ ఉండే.
If you are not a communist at the age of 18, something is wrong with you. If you are a communist at 35, then something is wrong with you. ఇది ప్రాబ్లం. ఒక షే గెవరా టీ షర్ట్ వేసుకొని తిరగడము, ఆ కమ్యూనిస్ట్ ఫిలాసఫీలు మాట్లాడడము అంతా చాలా ఫ్యాషనబుల్ ఉండే ఒక టైంలో. ఇప్పుడు లేదండి. ఇప్పుడు అందరూ కమ్యూనిస్ట్ అంటే అందరూ అనుకుంటారు వీడు ఏదో అయింది, వీడికి ప్రాబ్లం ఉంది, ఏదో పని చేయట్లేదు, వీడిది బ్రెయిన్ పని చేయట్లేదు అనుకుంటారు. సో ఇక్కడ ఆంధ్ర తెలంగాణ వైపు, ఛత్తీస్గఢ్, మహారాష్ట్ర గద్రిచోలి వైపు, ఇక్కడ కన్కేర్ కానివ్వండి, సుక్మా కానివ్వండి, బస్తర్ కానివ్వండి, ఇట్లాంటి ఛత్తీస్గఢ్లో మన దగ్గర ఆంధ్ర వైపు ఏజెన్సీ ఏరియాలు, నల్లమల ఒక టైంలో వీళ్ళ మొత్తం వీళ్ళ పట్టుండే వీళ్ళది. కానీ ఆంధ్ర తెలంగాణలో అప్పుడున్న ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వాళ్ళు గ్రే హౌండ్స్ అని స్పెషలైజ్ ఫోర్స్ తయారు చేసుకుని కంప్లీట్ వైప్అవుట్ చేశారు. We may not agree with the policy, but Umesh చంద్రని చంపిన వాళ్ళు, కేఎస్ వ్యాస్ని చంపిన వాళ్ళని ఎందుకు ఇడవాలండి? డెఫినెట్లీ వాళ్ళు సింపతి ఉండకూడదు. మీరు పీస్ఫుల్గా అజిటేట్ చేసి మీరు కోర్టుకు వెళ్ళి మీరు కొట్లాడి ల్యాండ్ తీసుకుని ఎవ్వరు మీరు వ్యతిరేకించరు మిమ్మల్ని. You are all for it. కానీ మీరు క్లాస్ ఎనిమీగా చెప్పి, బూర్జువా అని చెప్పి బ్రెయిన్ వాష్ చేసి మనుషుల్ని అడవిలో పెట్టుకొని వీళ్ళ అడవిలో డెవలప్మెంట్. నేను మొన్న ఫోటో చూశానండి, మొన్న ఒకటి వీడియో చూశాను. స్వాతంత్రం తర్వాత ఫస్ట్ టైం కన్కర్ ఏరియాలో ఒక బస్సు వచ్చిందంట, ఆర్టీసీ బస్సు.
అవును.
ఆలోచించండి, 45లో మనకు స్వాతంత్రం వచ్చింది, ఇప్పుడు 2025లో ఉన్నాం మనం, ఇప్పుడు ఒక బస్సు వచ్చిందంట. అంటే they don't want development. అక్కడ వాళ్ళకి డెవలప్మెంట్ వద్దంటున్నారు. ఇప్పుడు హాస్పిటల్ కడుతున్నారు, స్కూల్ కడుతున్నారు. ఎందుకంటే ఇది వచ్చేస్తే నక్సలైట్ ఎవరు సపోర్ట్ చేయరు. ఇది గవర్నమెంట్ తప్పే ఉండే, రెస్పెక్టివ్ స్టేట్ గవర్నమెంట్స్ తప్పు, సెంట్రల్ గవర్నమెంట్ తప్పు ఆ టైంలో ఉన్న.
అక్కడి దాకా ఎందుకు రీచ్ అవ్వలేకపోయారు?
ఎందుకు? అది ఎంత చిన్న ఏరియా కాదండి దండకారణ్య బెల్ట్ అంటే మీకు నేపాల్ నుంచి మొదలవుతుంది, బీహార్ వైపు నుంచి, జార్ఖండ్ నుంచి వచ్చే రెడ్ కారిడార్ మొత్తం ఉందన్నమాట. సో డెఫినెట్గా మీరు if you are taken that advantage away which communist వాళ్ళు చేసినట్లనే కేరళలో, వెస్ట్ బెంగాల్లో ల్యాండ్ రిఫార్మ్స్ చేసుకున్నారు. మీ దగ్గర మీరు డెవలప్మెంట్ చేసుకుంటే అది అయిపోతుండే. You should brought the development school అంటే ఎవరు వాళ్ళ దగ్గరికి వెళ్ళరు. ఎవరైనా నెక్స్ట్ మూమెంట్లో ఎవరు ఉన్నారు? అంత పేద ప్రజలను వాళ్ళు రిక్రూట్ చేసుకుంటారు. లీడర్లు అందరూ పెద్దవాళ్ళు వచ్చారు ఆంధ్ర వైపు, తెలంగాణ వైపు. మోస్ట్లీ తెలంగాణ, ఆంధ్ర వాళ్ళు ఉంటారు అక్కడ. ఫస్ట్ టైం ఇప్పుడు ఈయన పోయిన తర్వాత, బసవరాజు పోయిన తర్వాత హిద్మాన్ తీసుకుంటున్నారు ఛత్తీస్గఢ్ నుంచి.
అవును.
That also not announce, ఎందుకంటే పోలీసు వాళ్ళు మళ్ళీ వాళ్ళంటే పడతారు ఇప్పుడు. సో నక్సలైట్ మూవ్మెంట్ అనేది మీరు క్లాస్ ఎనిమీ, బూర్జువా, వాళ్ళు చంపాలి అంటే నెక్స్ట్ డెఫినెట్గా వాళ్ళు తిప్పి కొడతారండి పోలీసు వాళ్ళు. ఎందుకు చేయరు? There has to be a law and order in the country. మీరు 0.5 వార్ ఫైట్ చేస్తుందని చెప్పి ఇదే 0.5 బిపిన్ రావత్ గారు చెప్పినట్లు ఒకటి పాకిస్తాన్, ఒకటి చైనా, ఇంకోటి అర్బన్ నక్సల్, రూరల్ నక్సల్స్, వీళ్ళందరూ కలిసి మన మీద దాడి చేస్తున్నారు దేశం మీద.
అయితే ఇప్పుడు ఇక్కడ ఆపరేషన్ కగార్ అని చెప్పేసి ఒక డెడ్ లైన్ ఒకటి పెట్టుకున్నాం. మార్చ్ 26 కల్లా లాస్ట్ మావోయిస్ట్‌ని కూడా మేము మట్టు పెడతామని అమిత్ షా చెప్పారు. ఇదే మాట పాకిస్తాన్ విషయంలో, కశ్మీర్ విషయంలో ఎందుకని చెప్పలేకపోతున్నారు అనే మాటకేం చెప్తారు?
ఏం డెడ్ లైన్ ఇవ్వాలండి కాశ్మీర్లో?
What deadline should we have?
ఉన్నటువంటి అన్నిటినీ డిస్ట్రాయ్ చేసేస్తాము, పాకిస్తాన్ పీఓకేని మేము ఆక్రమించుకున్న దాన్ని కలిపేసుకుంటాము.
POK నేను ఆల్రెడీ ఎక్స్ప్లెయిన్ చేశాను. I'm personally against it. దీన్ని చాలామంది నన్ను తిట్టారు, చాలామంది మా ఫ్రెండ్స్, ఇంక్లూడింగ్ కొంతమంది right wing, extreme right wing ఉన్న వాళ్ళని కూడా వాళ్ళు నాకు మెసేజ్ పెట్టారు, సురేష్ గారు మీరు చెప్పింది తప్పు. I said this is my opinion. ప్రాక్టికల్గా ఆలోచించండి. మీరు వెళ్తే వాళ్ళు పిఓకే వాళ్ళు వచ్చేస్తారా ఇక్కడికి? రారు. మీరు దానికి పెద్ద యుద్ధం చేయాలి, రష్యా యుక్రెయిన్ కొట్టుకున్నట్లు కొట్టుకోవాలి. లాస్ట్ మీకేముండదు, వాళ్ళకేముండదు. ఇక్కడ ఒక 50,000 మంది చనిపోతారు, అక్కడ 50,000 మంది చనిపోతారు.
బట్ దశాబ్దాల తరబడి ఇదే కంటిన్యూ అవుతూ ఉంది కదా అక్కడ సీజ్ ఫైర్ వయలేషన్.
టెర్రరిజం ట్యాకిల్ చేయండి.
Okay.
I'm all for it. Terrorism tackle చేయండి. ముందు మీరు 1919 తర్వాత 2000 తర్వాత 2010లో పీక్ అయిన టెర్రరిజం 2000 2010లో మీకు తెలుసుంటుంది, మెహబూబా ముఫ్తీ వీళ్ళందరూ రూల్ చేసిన టైంలో అప్పుడున్న దో నషాన్ దో ప్రధాన్ అని సిస్టమ్ ఉండే అక్కడ ఆర్టికల్ 370లో రెండు ప్రధానమంత్రులు రెండు ఫ్లాగ్స్, అది తీసేశారు కదా. ఇప్పుడు మీరు చూడండి, ఆ టైం నుంచి ఇప్పుడు దాకా మీరు ఒక గ్రాఫ్ వేసుకొని వస్తే మీకు తెలిసిపోతుంది. పెద్ద ఇన్సిడెంట్ జరిగింది కానీ పహల్గామ్ కానీ the number of deaths చాలా తగ్గిందండి. టెర్రరిజం అనేది మీరు it's an ongoing process, Naxalism లాగానే అది కూడా, అది ఇంకొక రూపం అన్నమాట. వాళ్ళకి ఏంటంటే మాకు కాశ్మీర్ కావాలి, రేపు హైపోథెటికల్ చెప్పేస్తామండి కాశ్మీర్ ఇచ్చేస్తాం అయిపోయిందా అంటే కాదు కాదు మాకు పంజాబ్ కావాలంటారు. వాళ్ళకి ఏంటంటే వ్యతిరేకం, భారతదేశం వ్యతిరేకం. గజ్వాయే హింద్ వాళ్ళ పుస్తకాలు ఉంది, I spoken about this before also. Ghazwa-e Hind ఉంది, మీరు ఆలోచించండి. ఒక రిలీజియస్ బుక్లో రాసి పెట్టారు ఇండియాని ఆక్రమించాలి, ఇండియాని ఆక్రమించిన వాళ్ళు మేము ఊరికి తీసుకెళ్ళిపోతాం, హెవెన్కి తీసుకెళ్ళిపోతాం, వాళ్ళ పుస్తకంలో రాస్తుంది. Then వాళ్ళు చేయకుండా తప్పేమంటే వాళ్ళది చేస్తారు వాళ్ళు. Our job is to fight. మనం అది ఇచ్చేసి ఇజ్రాయెల్ లాగండి, మనకు ఎగ్జిస్టెన్షియల్ క్రైసిస్ ఒకటి ఉంది. ఇజ్రాయెల్ కూడా అదే ప్రాబ్లం. ఇజ్రాయెల్ మొత్తం చుట్టుపక్కల మొత్తం అందరూ వాళ్ళ ఎనిమీసే కంప్లీట్గా. ఏమంటారు, ఇస్రాయెల్ should not exist అంటున్నారు. From the river to the sea మాదే అంటున్నారు ప్యాలెస్టైన్ అంటే ఇజ్రాయెల్ ఉండకూడదు అంటారు. సారీ, అది వాళ్ళు సోలమన్ టైం నుంచి వాళ్ళ దగ్గర ఉన్న ల్యాండ్ మీరు అందరు కలిసి గుంజుకున్నారు. వాళ్ళు రిటర్న్ వచ్చారు, వాళ్ళు కొనుక్కున్నారు. మీకు గుర్తుందో లేదో, ఎంటైర్ ఇజ్రాయెల్ ల్యాండ్, వాళ్ళు ఇప్పుడు ఉన్న land except Golan Heights and other parts మొత్తం వాళ్ళు ఇజ్రాయెల్ డబ్బులు పెట్టి కొనుక్కున్నారు అరబ్స్ దగ్గర నుంచి. ఒక చుక్క నీళ్ళు పడదు అక్కడ, వర్షం ఉండదు. అట్లాంటి ప్లేస్ అరబ్స్ దగ్గర ఎవడు ఉంటాడు ఇక్కడ తీసుకోండి అని చెప్పి డబ్బులు పెట్టి కొనుక్కున్నారు Israel. They have a legal right to it. మన దగ్గర కూడా అంతే. అప్పుడు చేసిన రాజా హరిసింగ్ చేసిన తప్పు, ఆ టైంలో ఇండియన్ ఆర్మీని పిలవకపోవడంలో దాని జరిగిన తప్పులు అంతా అది. We are correcting a historical wrong అంతే, దాన్ని రైట్ చేసేస్తున్నాం. సరే, డెడ్ లైన్ పెట్టి ఇక్కడ అమిత్ షా గారు చెప్పినట్టయితే 2026 మార్చ్ కల్లా మొత్తం అందరిని ఫినిష్ చేసేస్తామంటే కాశ్మీర్లో అట్లా చెప్పలేము. మనం 70 సంవత్సరాల నుంచి కొట్టుకుంటున్నాం అంటే అక్కడ జరుగుతుంది.
యా.
ఇంకా we are fighting a civilizational battle. ఆలోచించండి, అసీం మునీర్ అన్నారు, they are Hindus, we are Muslims, we are Islamic. వాళ్ళని టూ నేషన్ థియరీ ప్రకారం వాళ్ళు ఉండకూడదు. పాకిస్తాన్ వచ్చింది ఎందుకు? Because they hate Hindus. Separate nation for Muslims అని తీసుకున్నారు వాళ్ళు.
కానీ చాలామంది ముస్లిమ్స్ ఇక్కడ ఉండిపోయారు. అంబేద్కర్ గారు చెప్పారు, అది చేసిన తప్పు, అది చాలా పెద్ద తప్పు. కంప్లీట్ ట్రాన్స్ఫర్ ఆఫ్ పాపులేషన్ జరగలేదు, అది జరగాలి ఉండే. సరే, we should put a deadline. కానీ ముందున్న టెర్రరిస్ట్ యాక్టివిటీ చాలా తగ్గింది. Now there is a very resolute action. నేను స్టార్ట్లో కూడా మీకు చెప్పాను, ఏ రోజు నెక్స్ట్ ఇన్సిడెంట్ జరుగుతుందో ఆ రోజు మళ్ళీ యుద్ధం మొదలవుతుంది. ఇప్పుడు వాళ్ళకి తెలుసు, ఘర్మే గుస్కే మారేంగే. మోదీ గారు ఒట్టి చెప్పలేదు, ఘర్మే గుస్కే మారైతే. ఏడ్చుకున్నారు, మస్జిద్లో ఉన్న మహిళలు చనిపోయారు. 1 గంటకు రాత్రి మస్జిద్లో మహిళలు ఏం చేస్తున్నారండి, పిల్లలు ఏం చేస్తున్నారు?
అవును. ఈ రెండిటి మధ్యలో మనం ఆపరేషన్ కగార్ని దానికి లింక్ పెట్టి చూడడం. సో ఒక దీనికేమో ఒక డెడ్ లైన్ పెట్టుకున్నాము, దానికి ఎందుకంటే డెడ్ లైన్ పెట్టుకోకుండా ఒక పాజ్ పెట్టుకొని డెకేడ్స్ టుగెదర్ ఎలా ఎదురు చూస్తున్నాము ఆ angle.
Correct. ఈ Naxalite movement Naxalite movement ఉంటుందండి, డెడ్ లైన్ దానికి ఉండాల్సిందే. కానీ ఈ చెప్పినట్లు మీరు కశ్మీర్ వైపు టెర్రరిజం ఇవాళ ఆపేసి ఏదో నీళ్ళు వస్తున్న ట్యాపులు బంద్ చేయడం కాదు. దానికి పొలిటికల్ ఎలిమెంట్ ఒకటి ఉంది, సెక్యూరిటీ ఎలిమెంట్ ఒకటి ఉంది. మనం చాలా మటుకు టెర్రరిజం తగ్గించాము అక్కడ. టైం పడుతుంది, ఓవర్ నైట్ జరగదు ఇదంతా. ఇజ్రాయెల్ ఎన్నో సంవత్సరాల నుంచి కొట్టుకుంటున్నారు టెర్రరిజంతో, మనకు కూడా అదే ప్రాబ్లం ఉంది. ఎందుకంటే ఒక రిలీజియస్ ప్రాబ్లం ఇది, it is not a security issue. అట్లా ఒట్టిగా పాకిస్తాన్ క్రియేట్ చేసింది ఒక రిలీజియస్ కోసం, సపరేట్ కంట్రీ ఫర్ ముస్లిమ్స్ అని చెప్పారు. దానికోసం వాళ్ళకి ఇచ్చాం. అంబేద్కర్ గారు కానివ్వండి, గాంధీ గారు కానివ్వండి, నెహ్రూ గారు, వీళ్ళందరూ అగ్రీ చేసింది అది. కానీ దాని తర్వాత వాళ్ళు ఏమంటున్నారు, ఇప్పుడు మాకు కాశ్మీర్ కావాలి, దాని తర్వాత పంజాబ్ కావాలంటారు. అరే మీకు ఇచ్చింది మీకు ఇచ్చాం కదా నాయన, ఆ టైంలో కాశ్మీర్ లేకుండే కదా, మ్యాప్లో మీకు కాశ్మీర్ డ్రా చేసి ఇచ్చారా ఎవరైనా? మీకు ఇచ్చిన ప్లేస్లో మీరు హ్యాపీగా ఉండాలి ఉండే. మీరు వచ్చి తర్వాత కాదు ఇది ముస్లిం మెజారిటీ స్టేట్ మాకు కావాలని చెప్తే ఆ టైం జరగదు. అట్లా ఉంటే చాలా ఉన్నాయి మా అడగడానికి. సో మీకు వచ్చింది మీరు పెట్టుకోవస్తుంది, you're a failed state, మీ దగ్గర డబ్బులు లేవు, మీరు మొత్తం ఎడ్యుకేషన్ మీరు షాంబుల్స్లో ఉంది. ఇక్కడ ఇండియా డెవలప్మెంట్ చేసుకుని మా మీద వాడకండి వచ్చి, మీరు ఎక్కడున్నారో అక్కడ ఉండండి. కానీ మా మీద దాడి చేస్తే మనం గర్మే గుస్కే మారింగ్ అది చేసే ఉంటాం మనం. దానికి డెడ్ లైన్ లేదు, ఏం లేదు, ఎప్పుడు కావాలంటే కొడతాం మనం,
Just waiting for their response. వాళ్ళు ఎలా దాన్ని తీసుకుంటారు.
అంతే. వాళ్ళు ఎలా బిహేవ్ చేయాలంతే. మా మీద ముందు గాంధీ గారు చెప్పారు, ఒక చంప మీద కొడితే ఇంకో చంప, ఇప్పుడు ఒక చంప మీద కొడితే ఇంకో తల కోసేస్తాం మనం, ఆ స్టేట్కి వచ్చేస్తాం మనం. ఇప్పుడు we are not frustrated. కానీ ఎన్ని రోజులు ఉంచుకుంటాం వీళ్ళని ఇట్లాంటి ఈ టెర్రరిజాన్ని? ఒకసారి తిప్పి కొడితే అప్పుడు గుర్తొస్తుంది వీళ్ళకి. సర్జికల్ స్ట్రైక్ చేస్తే క్వైట్ అయిపోయారు, పుల్వామా చేశారు క్వైట్ అయిపోయారు కొట్టిన తర్వాత బాలకోట్లో. ఇప్పుడు ఇది దీని తర్వాత ట్రై చేస్తే మళ్ళీ చూడండి నెక్స్ట్ టైం పాకిస్తాన్ అనే దేశం అందరు చెప్తారు బాంబే వేసి ఫినిష్ చేయాలి, అట్లా జరగదు. కానీ we can kill them slowly. వాళ్ళు చెప్పారు ఒక టైం ఇండియాకి, we'll kill India with 1000 cuts అని చెప్పి, జనరల్ జియావుల్ హక్ టైం నుంచి బెనజీర్ భుట్టో దాకా టైం దాకా చెప్పుకుంటూ వస్తారు అది. We'll also do the same thing to Pakistan slowly. ఇది కప్పని నీళ్ళు వేస్తే బయటికి దుంకేస్తుంది అది, వేడి నీళ్ళు వేస్తే. కానీ మీరు చల్ల నీళ్ళు పెట్టి మెయిన్లీ గరం చేయండి, కప్పకి తెలియదు ఏమవుతుందని. Same case Pakistan. Slowly we should finish them off. ఒకటేసారి కొట్టక్కర్లేదు. Economically we are finishing them off. నీళ్ళు బంద్ చేసేసాం ఇప్పుడు.
That is a bigger thing than war. యుద్ధం కన్నా పెద్ద అది. అదే చెప్తున్నారు వాళ్ళు, చెప్పారు చూడండి, నీళ్ళు ఆపేస్తే యుద్ధం అవుతుందని. వాళ్ళకి ఈ భయం లేదు, యుద్ధం నీళ్ళు రాకపోతే వాళ్ళకి భయం ఉంది. సింధు వాళ్ళు కొడతారు, వచ్చి పంజాబీ వాళ్ళ మీద పడతారు, ఆల్రెడీ చేస్తున్నారు వాళ్ళు ఇప్పుడు గొడవ అక్కడ. We will do it our own way. ఇన్ని సంవత్సరాలు చేయలేదు, ఇప్పుడు చేసి చూపించాం మనం.
డిప్లొమాటిక్గా.
డిప్లొమాటిక్గా, వి స్ట్రాటజిక్గా, both.
Yes sir, thank you so much Suresh garu.
Thank you very much.
Thank you, thank you.